హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ శక్తి తిరుగుతుంది. ఆ శక్తి ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మీ గుండె జల్లుమనటం ఖాయం. ఆ శక్తి ప్రవేశించడానికి కారణం కూడా మీరే. మీరు చేసినటువంటి ఒకే ఒక పొరపాటు వలన ఆ శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగింది. మరి అది దైవశక్త లేదంటే దుష్టశక్త అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మొత్తం అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. ఈ వీడియో వినటం వలన మీ జీవితానికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి విలువైన సమాచారం అనేది అందుతుంది. కాబట్టి ఈ వీడియోని వృశ్చిక రాశి వారు పూర్తిగా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారు చాలా తెలివైనటువంటి వారు, అలాగే అంతకు మించి పిచ్చివారు కూడా. అంటే ఇక్కడ ఈ మాటని ప్రత్యేకంగా ఎందుకన్నానంటే అది మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచించి ఏదైనా సరే వారి జీవితానికి సంబంధించి చాలా లోతు ఆలోచనలతో ఒక నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి వీళ్ళకన్నా పిచ్చివాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారా అన్నట్లుగా వీరి ఒక ప్రవర్తన అనేది ఉంటుంది. బాంధవ్యాల్లో వీళ్ళు ఏంటంటే అందులో ఎక్కువగా లోతుగా వెళ్ళిపోయి అలా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా పిచ్చివారిలాగా మారిపోతూ ఉంటారు. అంటే ఆ ప్రేమ అనేది పిచ్చిగా మారుతుంది. అతి ప్రేమలతోటి అంటే మాకే కావాలి అన్నటువంటి ఆ ఇదితోటి అతి ప్రేమలతోటి వాళ్ళకేంటంటే అలా కొంచెం అలా మారిపోతూ ఉంటారు. కానీ మళ్ళీ మేము చేసేది పొరపాటు, ఇలా చేయకూడదు, ఇలా చేయటం వలన మాకున్నటువంటి గౌరవం తగ్గిపోతూ ఉంటుంది, లేదా మాకు ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అని చెప్పేసి మళ్ళీ వెంటనే మార్చుకుంటారు, నార్మల్ స్థితికి వచ్చేస్తూ ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే గత కొంతకాలంగా మనం చూసినట్లయితే వీరి ఇంట్లో వచ్చేటప్పటికి ఒకటే గొడవలు, ఒకటే మనస్పర్ధలు, గత కొంతకాలం నుంచి చాలా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. బయటికి ఏంటంటే వీళ్ళు మామూలుగా నవ్వుతూ తిరుగుతున్నారు, మామూలుగా మాట్లాడుతున్నారు, ఏదో ఉంటున్నారంటే ఉంటున్నారు అన్నట్లుగా. అంటే చూసే జనాలకి ఏంటంటే చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటారు. అలాగే వీరి మీద మనం మొట్టమొదటి నుంచి చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి తోడుగా ఈ మధ్య ఏంటంటే వీరి ఇంట్లోకి ఈ శక్తి కూడా ప్రవేశించింది. పైకి మామూలుగా కనిపిస్తున్నారు, కానీ లోపల మాత్రం నరకం అంటే ఏంటో వీరు అనుభవిస్తూ ఉంటున్నారు. ఒక్కసారిగా వీరి బాధను బయట పెట్టమని అవకాశం కనుక ఇస్తే వీరు పడేటటువంటి బాధ, వీరు ఎంత ఏడుస్తారో, ఎంత ఇదైపోతారో, ఎంత కుంగిపోతారో, తల ఎలా బాదుకుంటారో అలా చేస్తారు. అంత దాచుకోలేని బాధ అనేది వీరి గుండెల్లో పెట్టుకొని పైకి ఏంటంటే అలా ఉంటున్నారు. చేసేదేమీ లేక, అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఎవరికి చెప్పుకున్నా కూడా ఉపయోగం ఉండదు కదా. అలాగే వీళ్ళకి ఏంటంటే చాలా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరి దీని అంతటికీ కారణం ఏంటంటే గతంలో వీళ్ళ లైఫ్ వచ్చేటప్పటికి కాస్త బెటర్గా ఉండేది, కానీ ఈ మధ్య వీరికి ఇలాంటి పరిస్థితులు అనేవి చాలా ఎక్కువైపోయాయి. కుటుంబంలో ఎప్పుడూ కూడా కలహాలు రావటం, ఇంట్లో ఎప్పుడూ కూడా మనశ్శాంతి ఉండదు. వృశ్చిక రాశి వారిని ఈ మధ్య గమనించినట్లయితే ఇల్లు ఒక నరకం అయిపోయింది. ఇంట్లో వాస్తు దోషాలని చెప్పేసి, లేదా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, అనుకోని గొడవలు, ఎందుకు ఈ గొడవలు జరుగుతాయో కూడా తెలియదు. అలా అనుకోని గొడవలు, ఎంత సర్దుకుపోతున్నా కూడా అనుకోని గొడవలు, అనుకోని ఖర్చులు, మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం, ఏదో భయం, అంటే ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుందని ఏదో ఒక భయం, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఆలోచన విధానం రకరకాలుగా మారటం, కాసేపు ఒక ఆలోచన ఇలా అంటే మనం ఇట్లాగే ఉన్నాం, మనం ఇది పట్టించుకోకూడదు, మనం కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, మన హెల్త్ అంతా పాడైపోయిందని చెప్పేసి కాసేపు అనుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ వెంటనే వారి మనసు మార్చుకుంటూ ఉంటారు. అలా ప్రతి నిర్ణయం కూడా క్షణం ఉన్న ఆలోచన మరో క్షణంలో ఉండదు. ఇప్పుడు ఈ క్షణంలో ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ వెంటనే మరు క్షణంలోనే ఆ నిర్ణయాన్ని మార్చేసుకుంటూ ఉంటారు. ఇట్లా వీరి ఆలోచన విధానం గమనించినట్లయితే వీరికి మానసిక స్థితి సరిగ్గా లేదు, ఆరోగ్య పరిస్థితి సరిగ్గా బాగోలేదు. ఇలా ఇప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఏదో ఒకటి, గ్యాస్ ప్రాబ్లమ్స్ అని, కాళ్ళ నొప్పులు, తలనొప్పి, నిద్ర పట్టకపోవటం, రాత్రిపూట కంటి నిండా నిద్రపోయి వీళ్ళు ఎన్ని రోజులైందో అని చెప్పుకోవచ్చు. ఇలా చాలా రకాలైనటువంటి బాధలతో నరకం అనుభవిస్తున్నారు. కొంత ఈ మధ్య వీరికి ఈ సమస్యలన్నీ కూడా బాగా ఎక్కువయ్యాయి. మరి ఈ సమస్యలన్నింటికీ కారణం ఏంటని చెప్పేసి మీరు గమనించినట్లయితే మీ ఇంట్లో ఒక దుష్టశక్తి అనేది ప్రవేశించింది. ఆ దుష్టశక్తి మీకు ఎప్పటి నుంచి అయితే ప్రవేశించిందో, అది ఏ రూపంలో ప్రవేశించిందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దుష్టశక్తి ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పటి నుంచి మీకు ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో చిన్నగా మార్పులు చేర్పులు నిదానంగా రోజుల్లో అలా వారాల్లో నెలలు గడిచే కొద్దీ అలా ఏంటంటే వీరి పరిస్థితి ఆ సమస్యల నుంచి అనేది చాలా ఎక్కువ సమస్యలు అనేవి ఎక్కువైపోయాయి. ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి వీరికి నిదానంగా రోజు రోజుకి వీరికి సమస్యలు అనేవి అలా ఎంటర్ అయ్యి అవి పెరిగి పెద్దవయ్యాయి. ఏ సమస్యలకైనా పరిష్కారాలు అనేవి ఉంటాయి, కానీ ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేటటువంటి సమస్యలకు పరిష్కారాలు అనేవి దొరకట్లేదు. అంటే ఏదైనా ఆలోచించుకున్నా అది కాకపోతే ఇది చేద్దామని అనుకోవడానికి లేకుండా ఆ సమస్యలకు పరిష్కారాలు లేని ప్రశ్నల్లాగా మిగిలిపోతున్నాయి. ఏం చేస్తే ఏమవుతుందో అన్నట్లుగా ఈ వృశ్చిక రాశి వారు మానసికంగా పడేటటువంటి బాధ అనేది వారి మనసుకే తెలుసు, లేదా ఆ భగవంతుడికే తెలియాలి. ఇది వేరే మనుషులకి ఎవరికి చెప్పుకున్నా కూడా తెలిసేది కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో అంత మనసు పెట్టి ఒక ఎదుటి మనిషి మనసులో ఉన్నటువంటి కష్టాన్ని, పరిస్థితిని అర్థం చేసుకునే మనుషులు ఈ రోజుల్లో ఎవరూ కూడా లేరు. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఇలా ఇదిగా ఉంటుంది. రోజు రోజుకి వీళ్ళు క్షీణించిపోతున్నారు. పని మీద శ్రద్ధ ఉండట్లేదు, డబ్బు మీద ఆసక్తి తగ్గిపోయింది, పనిలో కూడా ఉత్సాహం అనేది తగ్గిపోయింది. ఉంటే ఉంది, పోతే పోయింది అన్నట్లుగా ఒక నిర్ణయానికి రావటం. ఇలా కొంతమంది ఈ వృశ్చిక రాశి వారిని మనం గమనించినట్లయితే చాలా ఎక్కువగా నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు. వీరికంత పరిస్థితి బాగుంటే ఆర్థిక పరంగా కూడా వీరు మంచిగా ఒక సక్సెస్లోకి వస్తారు. కానీ అలాంటి వాటన్నింటికీ కూడా ప్రతిదానికి కూడా ఒక దుష్టశక్తి అనేది అడ్డుపడుతుంది. దానివలన చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి వచ్చాయి. అంటే నిదానంగా మీ ఇంట్లోకి చేరి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంది. అది మీకు తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మీరు పూజలు చేస్తున్నారు, మీరు నియమనిష్టలతో ఉంటున్నారు. కానీ ఈ మధ్య మీరు గమనించినట్లయితే దైవం మీద కూడా కొంచెం శ్రద్ధ అనేది తగ్గింది మీకు. అంటే ఎంతసేపటికి ఆ దుష్టశక్తి మీకు సృష్టించినటువంటి ఆ యొక్క ఆలోచనల్లో మీరు పడిపోతున్నారు. అలాగే వాటికే సమయం కేటాయించుకుంటూ దైవాన్ని కూడా ఈ మధ్య మీరు అశ్రద్ధ చేశారు. ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పుడు దైవాన్ని తలుచుకుంటున్నారు. కానీ ఇదివరకంతా దైవశక్తి మీద ఉన్న ఆసక్తి కూడా తగ్గిపోయింది. ఎందుకంటే ఆ దుష్టశక్తి మీలో కలిగింపచేసినటువంటి మార్పులు చేర్పులు అలా ఉన్నాయి. దైవశక్తి మీద కూడా దృష్టి అనేది తీసేసింది. అలా తీసేసి మిమ్మల్ని కోలుకోలేని దెబ్బని, అంటే మిమ్మల్ని పాతాళానికి తొక్కేటట్లుగా ఆ దుష్టశక్తి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తుంది. అదేంటి అని తెలియక మీరు ఏదేదో వెతుకుతున్నారు. మాకేంటి ఈ సమస్యలేంటి, కర్మలేంటి, ఈ దరిద్రాలేంటి, మేమేం పాపాలు చేశామో, అసలు ఏం చేస్తే ఈ సమస్యలు పోతాయని చెప్పేసి మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏదేదో పిల్లిని చెంకలో పెట్టుకొని ఊరంతా వెతికినట్లుగా సమస్యలను మీ ఇంట్లోనే పెట్టుకొని మీరు ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. మీకు మనశ్శాంతి కోసం అని లేదా ఇంకొక దానికోసమని మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి వెతుకుతున్నారు. కానీ ఈ సమస్య అనేది మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉంది, మీ ఇంట్లోపలే ప్రవేశించి ఉంది. ముందు ఆ సమస్యను మీరు ఎప్పుడైతే తొలగిస్తారో ఆ సమస్యల నుంచి బయటపడినప్పుడు మీకు ఇవన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటిలా మొత్తం కూడా మాయమైపోతాయి. కాబట్టి ఇప్పుడు మీరు అర్జెంటుగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆ దుష్టశక్తిని బయటికి తరిమి కొట్టేయాలి. తరిమి కొట్టేటటువంటి సమయం ఇప్పుడు మీకు వచ్చింది. ఇప్పటికీ కూడా మీరు ఏముందులే అని చెప్పేసి పట్టించుకోకుండా ఏముందులే పెట్టేస్తే మాత్రం ఇప్పటికీ ఆ విత్తనం ఏంటంటే వృక్షంలాగా మారింది. అది ఇంకా భూమిలోకి వెళ్ళేంత సహా పాతుకుపోతుంది. అది మహావృక్షమైన తర్వాత మీరు పీకేయాలన్నా కూడా అది మీ వల్ల కాని పని. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అర్జెంటుగా ఇప్పుడు ఆ దుష్టశక్తిని బయటకు తరిమి కొట్టాలి. అది ఎలా చేయాలి అంటే అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అసలు దుష్టశక్తి ప్రవేశించడానికి కారణం ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దుష్టశక్తి ప్రవేశించడానికి కారణం మీరే అని చెప్పుకోవచ్చు. అంటే మీరు తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాట్ల వలన అది ప్రవేశించడం అనేది జరిగింది. ఇప్పటికీ మీరు ఆలోచించుకున్నట్లయితే కూడా అసలు మీకు దాని గురించి అర్థం కాదు. మీరు ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళినా, ఏదైనా ఊర్లకు వెళ్ళినా, వేరే ఊరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, అంటే ఫంక్షన్లకు కానివ్వండి, లేదంటే బంధువుల ఇళ్ళకి కానివ్వండి, ఇలా వెళ్ళేటప్పుడు ఆ ఊరు పొలిమేరలు దాటి వచ్చే సమయంలో కావచ్చు, లేకపోతే మీ ఊర్లో నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లో ఏదైనా తొక్కేయటం అవ్వచ్చు, లేదా మీరు నడిచేటటువంటి దారిలో అవ్వచ్చు. అంటే చాలామంది ఏంటంటే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాన్ని తీసేసుకోవడానికి రోడ్ల మీద నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు అనేవి పడేస్తూ ఉంటారు. అలాగే ఎర్రనీళ్ళు ఇవేంటంటే రోడ్ల మీద పోసేస్తూ ఉంటారు. కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసి ఇళ్ళ మీద మనుషుల మీద ప్రయోగాలు అనేవి చేసి వాళ్ళకున్నవి తొలగించుకొని అవి రోడ్ల మీద మనుషులు తొక్కేలాగా దారిలో పోసేస్తూ ఉంటారు. అలాంటివి మీకు తెలియకుండా వాటిని మీరు తొక్కేయటం అనేది జరిగింది. వృశ్చిక రాశి వారు వచ్చేటప్పటికి అది నాలుగు దిక్కులు కలిసే రోడ్లో అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు అక్కడ పడేసింది మీరు నడిచేటటువంటి దారిలో రోడ్డు మీద పడేశారు, అవి మీరు తొక్కారనమాట.
అది మీ యొక్క దురదృష్టమని చెప్పుకోవచ్చు. అలా మీ కాలు కింద అది పడటం, మీరు దాన్ని తొక్కేయటం, అట్లా ఆ ప్రదేశాల్లో అంటే ఎక్కువగా నాలుగు దిక్కులు కలిసే రోడ్లు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఊరు ప్రయాణం చేసినప్పుడు అక్కడ అవ్వచ్చు, లేదంటే మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో అవ్వచ్చు. ఇలా అంటే మీరు ప్రత్యేకంగా కాలుతోనే కాదండి, దాని మీదుగా మొదట మీరు ప్రయాణం చేసే బండి వెళ్ళినా లేదంటే కారు వెళ్ళినా అలా కూడా మీకు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. లేదా మీరు కాలినడకన వెళ్ళినప్పుడు ఆ కాళ్ళ వెంట వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలా మీరు తొక్కేయటం అనేది జరిగింది. అలా తొక్కిన తర్వాత మీరు ఏంటంటే డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసారు. అంటే కాళ్ళు చేతులు కడుక్కోకుండా వచ్చేసారు. అక్కడ కూడా మీకు ఎక్కువగా మైనస్ పాయింట్ అనేది జరిగింది. కాళ్ళు కడుక్కొని వస్తే సమస్య కనీసం 60 నుంచి 70% అయినా తగ్గేది. కానీ మీరేంటంటే ఏముందిలే అని చెప్పేసి కాళ్ళకి మనకి చెప్పులుంటాయి కదా, షూసుంటాయి కదా అన్న ఉద్దేశంతో మీరేంటంటే నార్మల్గా కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేసారు. అలాగే మీ కాలు వెంట ఏంటంటే ఆ సమస్య మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగింది. అంటే ఆ దుష్టశక్తి ఏదైతే ఉందో అది మీ ఇంట్లోకి ప్రవేశించింది. అలా ప్రవేశించగానే ఏమీ జరగలేదండి. ఏదైనా సరే మనకి కొంచెం సమయం పడుతుంది కదా, మంచి జరగడానికి కానివ్వండి, చెడు జరగడానికి కానివ్వండి. అలా అది ప్రవేశించిన దగ్గర నుంచి మీకు ఫస్ట్లో మామూలుగానే ఉండేది. కానీ నిదానంగా రోజులు గడిచే కొద్దీ ఏంటంటే సమస్యలు, గొడవలు, అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, భార్యాభర్తల మధ్య ఒకటే గొడవలు, పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనటం, లేదా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అత్తలు అవ్వచ్చు, తోడుకోడళ్ళు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, ఇట్లా ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పటం, మీకు మనశ్శాంతి లేకుండా చేయటం అవ్వచ్చు. ఇలా అవమానాలు, నిందలు, వీటన్నిటికి కారణం ఏంటంటే ఆ దుష్టశక్తి అన్నమాట. అలా మీకు చేయాల్సినటువంటిది ఏదైతే చెడు ఉంటుందో అది మొత్తం కూడా మీ మీదే చేసేస్తుంది. అది మీకు తెలియక చాలా బాధలు, కష్టాలు పడ్డారు. అంటే మీరు అప్పుడప్పుడు ఇంట్లో పూజలు చేస్తున్నారు, అవి ఇవి చేస్తున్నారు, కానీ అది సరిపోవట్లేదు. ఆ దుష్టశక్తి మీ ఇంట్లో నుంచి వెళ్ళట్లేదు. అంటే అది బలంగా పాతుకుపోయింది. అలాగే దానికి బలం అనేది చాలా ఎక్కువైపోయింది. అక్కడికి దైవశక్తి మీకు తోడుగా ఉండి చాలా వరకు కూడా మిమ్మల్ని కాపాడిందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ దైవశక్తి మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతుంది. లేకపోతే అసలు మీరు ఈ మాత్రం మనుషులైనా కూడా ఉండగలిగేవారు కాదు. ఇంకా చాలా గట్టి దెబ్బ తినాల్సినటువంటి మనుషులు మీరు. ఈ మధ్య మీరు కొన్ని ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. కాస్త అనారోగ్య.
ఉపశమనం అనేది దొరుకుతూ ఉంది. చాలా వరకు కూడా మానసిక పరిస్థితి ఇబ్బంది పెడుతున్నా కూడా కాస్త కంట్రోల్లోకి రావటం ఇలాంటివన్నీ కూడా దైవశక్తి కూడా మీకు తోడుగా ఉందనే చెప్పుకోవచ్చు. అటు దుష్టశక్తి మిమ్మల్ని వెంటపడుతున్నా కూడా దైవశక్తి ఎక్కడికక్కడ మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఎందుకంటే మీరు చేసుకున్న మీ యొక్క మంచి మనస్తత్వం వలన, మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వలన, దేవుడికి మీరు చేసే పూజల వలన దైవశక్తి మిమ్మల్ని ఎక్కడికక్కడ కాపాడుకుంటూ వస్తుంది. కానీ దైవశక్తి పూర్తిగా మీకు ఇంకా రావాలి అని అంటే ముందు ఆ యొక్క దుష్టశక్తి మీ ఇంట్లో ఏదైతే తిరుగుతుందో దాన్ని మీరు అర్జెంటుగా బయటికి పంపించేసేయాలి. ఎందుకంటే దైవశక్తి దుష్టశక్తి రెండూ కూడా ఒకచోట ఉండలేవు. ఆ చెడును మీరు పూర్తిగా తరిమి కొట్టినప్పుడే మీకు ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడే దైవం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కానీ మీ నుంచి అంటే ఆ దుష్టశక్తిని బయటికి పంపేయడానికి ఆ దైవమే మీకు సహాయం చేస్తుంది. ఇలా ఎవరో ఒకరు అంటే మాట రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక రూపంలో అవ్వచ్చు, ఇలా మీ చెవిన పడటం అనేది జరుగుతుంది. ఆ దుష్టశక్తిని మీరు వెంటనే బయటికి పంపించేసేయాలి అంటే ఇక్కడ మీరు చేయాల్సినటువంటి ఒక చిన్న పరిహారం అనేది ఉంది. మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్ళి ఈ పరిహారం అనేది చేయాలి. అంటే మనకి నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది కదండి, ఆ పుట్ట దగ్గర మనం ఏంటంటే పండగ రోజు పాలు పోస్తూ ఉంటాం కదా. కానీ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే నాగేంద్ర స్వామి పుట్ట ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి జంట నాగుల విగ్రహాలు అనేవి ఉంటాయి కదా, ఆ జంట నాగుల విగ్రహాల దగ్గర మీరు ఏంటంటే వాటి యొక్క తోకల దగ్గర అక్కడ జిల్లేడు ఆకు అనేది పెట్టాలి. ముందుగా మీరు ఆ యొక్క జంట నాగుల విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే శుభ్రంగా ఒక చెంబు నీటితో చక్కగా కడిగేసి తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఆ జంట నాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గర జిల్లేడాకు పెట్టేసి ఆ జిల్లేడాకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేయండి. తెల్ల జిల్లేడాకు ఉంటుంది కదా, ఆ ఆకు కావాలి. అది మీకు దగ్గరలో ఉన్న తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొని తెచ్చుకోండి. అలా తెచ్చి జంట నాగుల తోక దగ్గర పెట్టండి. అలా వాటికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టేసి అక్కడ దీపం వెలిగించాలి. అలా దీపం వెలిగించేసి 2 అరటిపండ్లు కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇంకా మీకు కుదిరితే పాలతో కూడా చక్కగా మీరేంటంటే ఆ పుట్ట దగ్గర పాలతో అభిషేకం కూడా చేయండి. ఆ జంట నాగుల విగ్రహాలకి పాలతో అభిషేకం చేయవచ్చు, లేదా పుట్ట దగ్గర పాలు పోయవచ్చు. ఇలా జంట నాగుల విగ్రహం దగ్గర ఈ పరిహారం అనేది చేయాలి.
ఆ జంట నాగుల విగ్రహం దగ్గర మీరు తప్పనిసరిగా దీపం అనేది వెలిగించాలి. వాటి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేయాలి. ఇలా మీరు ఎన్ని వారాలు చేయాలంటే 4 ఆదివారాలు చేయాలి. ఇలా 4 ఆదివారాలు గట్టిగా చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఏదైతే ప్రవేశించిందో ఆ దుష్టశక్తి అనేది పూర్తిగా తొలగిపోతుంది. దానివలన మీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడ్డారు కదా, ఎప్పటి నుంచి ఆ సమస్యలకు తోడుగా మీ జాతకంలో సర్పదోషం అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అంటే సర్పదోషం వల్ల కూడా ఈ సమస్యలు అనేవి ఇంకా ఎక్కువగా పెరుగుతాయి. ఈ నాగదోషం, సర్పదోషం వలన కూడా భార్యాభర్తల మధ్య సమస్యలు చాలా ఎక్కువైపోయి కొంతమంది విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలా చాలా రకాలుగా మనుషుల ఆరోగ్య స్థితి, మానసిక స్థితి అన్నింటి మీద కూడా ఇది ప్రవేశించినట్లుగా చేస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదో ఒక 4 ఆదివారాలు చేయాలి. అలాగే మధ్యలో ఏదైనా ఆడవాళ్ళకి నెలసరి అడ్డం వచ్చిందనుకోండి, ఆ వారం వాయిదా వేసేసుకొని మీరు తర్వాత వారాలు కంటిన్యూ చేసుకోవచ్చు. 4 ఆదివారాలు మాత్రం జంట నాగుల విగ్రహం దగ్గర మీరు దీపం తప్పనిసరిగా వెలిగించాలి. ఇలా వెలిగించినప్పుడు ఏంటంటే మీ ఇంట్లోకి ఏదైతే దుష్టశక్తి ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఆ దుష్టశక్తిని తరిమేయడానికి ఇప్పుడు మీకు ఆ దైవశక్తి అనేది సహాయం చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ చిన్న పని చేయండి. దీనికి కష్టపడాల్సిన పని లేదు, ఖర్చు చేయాల్సిన పని లేదు, అంతకన్నా లేదు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ఈ పరిహారం చేసేటటువంటి రోజుల్లో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు, నాన్ వెజ్ అనేది తినకూడదు, వండకూడదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మీరు ఈ నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఈ రోజుల్లో ఏంటంటే తలకి నూనె రాసుకోవడం ఇలాంటి పనులు చేయకూడదు. కొంచెం మీరు నియమనిష్టలతో చేస్తే మీరు చేసేటటువంటి ఈ పనికి అది త్వరగా వెంటనే ఇంట్లో నుంచి జరిగిపోతుంది. అలాగే మీరు ఏదో ఒక పొరపాటుతో చేస్తే మాత్రం మీరు చేసేదానికి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి నియమనిష్టలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. ఇప్పుడు చెప్పిన విధంగా ఎలా చేయండి చాలు. తద్వారా మీ ఇంట్లో ఎప్పటికే పాతుకుపోయిన ఆ దుష్టశక్తిని పూర్తిగా మీరు బయటికి తరిమేసినట్లు అవుతుంది. ఆ దుష్టశక్తిని తరిమేయడానికి ఇప్పుడు మీకు ఆ దైవశక్తి అనేది సహాయం చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ చిన్న పని చేయండి. దీన్ని కష్టపడాల్సిన పని లేదు, ఖర్చు చేయాల్సిన పని అంతకన్నా కూడా లేదు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ఈ పరిహారం చేసేటటువంటి రోజుల్లో భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి.
ఈ విధంగా నియమనిష్టలు అనేవి పాటించండి. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా ఈ చిన్న పనిని చేయండి. నమ్మకపోయినా కూడా చేయటం వలన మీకు వచ్చే నష్టమైతే ఏమీ లేదు కదండి. మీకంతా మంచి లాభమే జరుగుతుంది కానీ నష్టమైతే లేదు కదండి. ఇక్కడ మీకు నష్టపరిచేది అయితే ఏమీ లేదు. మీరు గమనించుకోండి. ఈ మధ్య మీరు పడేటటువంటి నరకం ఏంటని మీకే తెలుస్తుంది. కాబట్టి దైవాన్ని తప్పక నమ్మాలి. దైవాన్ని నమ్మకపోతే మనకి బ్రతికే లేదు. కాబట్టి దైవం విషయంలో ఎప్పుడూ కూడా అనుమానం అనేది పడకూడదు. అనుమానం అనేది పడితే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది. దైవం లేకపోతే ఈ భూమి మీద ఎవరూ కూడా ఉండరు. అలాగే మీరు గుడికి వెళ్ళే ముందు ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేయాలి. కాబట్టి తప్పకుండా ఇప్పుడు నేను చెప్పే విధంగా పరిహారాన్ని చేయండి. ఇలా చేసి మీ యొక్క అన్ని సమస్యల నుంచి బయటపడండి. అర్థమైంది కదండి. ఇంత విలువైనటువంటి సమాచారాన్ని ఆ దైవం రూపంలో ఇవాళ రోజున మీకు తెలియజేసినందుకు గాను వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. దైవాన్ని మీరు మనస్ఫూర్తిగా నమ్మి మీరు చేసిన వారైతే ఇంకా ఆ తండ్రి మీకు సహాయం చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు ఈ వీడియోకి లైక్ ఇస్తారు. మీరు ఇచ్చేటటువంటి లైక్ మన వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి వారి మిత్రులకు చేరి పాపం వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.